మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు ప్రేక్షకులకు బుల్లితెర జంట Faima, Praveen ల గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. వీరిద్దరూ పటాస్ షో ద్వారా బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు. ఆ తర్వాత Jabardasth షోకి ఎంట్రీ ఇచ్చి విపరీతమైన పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇకపోతే Praveen సంగతి పక్కన పెడితే Faima మాత్రం తనదైన శైలిలో కామెడీ చేసి అతి తక్కువ సమయంలోనే లేడీ కమెడియన్ గా గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు భారీగా అభిమానులను సంపాదించుకుంది. ఇకపోతే Faima Praveen మధ్య ప్రేమ ఉందని, వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని గతంలో ఎన్నో రకాల వార్తలు వినిపించాయి. కానీ Faima బిగ్ బాస్ షోకు వెళ్లి వచ్చిన తర్వాత నుంచి Praveen తో వీడియోలు చేయకపోవడంతో పాటు కనిపించకుండా ఉండడంతో వీరిద్దరూ విడిపోయారని అందరూ అనుకున్నారు. ఇదే విషయాన్ని చాలా మంది ఇంటర్వ్యూలు చేస్తూ అడగ్గా సరైన సమాధానం మాత్రం చెప్పలేదు. కానీ తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ Faima షాకింగ్ కామెంట్లు చేసింది. Praveen కు తాను ఎందుకు దూరం అయిందో వివరించింది. అలాగే తమ పెళ్లి ఆ దేవుడి చేతుల్లోనే ఉందంటూ చెప్పుకొచ్చింది. మేము నిజమైన ప్రేమికులు కాదు అని చెప్పిన Faima ఆ తర్వాత మాత్రం తమ మధ్య బంధం ఉందని చెప్పింది. అలాగే దాని గురించి సమయం వచ్చినప్పుడు మాత్రమే చెబుతాను, ఇప్పుడే ఏమీ మాట్లాడలేను తెలిపింది Faima. అయితే Faima మాట్లాడిన మాటలను బట్టి చూస్తే వారి మధ్య ఏదో జరిగిందని, అందుకే ఆమె అలా మాట్లాడుతోందని బాగా అర్థం అవుతోంది. అనంతరం యాంకర్ పెళ్లి ఎప్పుడు అని ప్రశ్నించగా ఇప్పుడు ఏమి చెప్పలేము, మా పెళ్లి ఆ దేవుడు చేతిలోనే ఉంది అంటూ క్లారిటీ ఇచ్చింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.